Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి శివరాత్రి నెక్స్ట్ డే అనమాట. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, మా అత్తయ్య గారిది అయితే తిథుల్లా పడతాయి కదా సంవత్సరం సంవత్సరం, ఇంకా అదనమాట శివరాత్రి నెక్స్ట్ డే పడింది. మేము ప్రతి ఇయర్ కూడా ఈ విధంగా చీర అది చూపిస్తామన్నమాట. ఇంకా ఆ వ్లాగ్ని అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఇదైతే ముందు రోజు అనమాట. అంటే శివరాత్రి రోజు ఈవినింగ్ బయటకు వెళ్ళాము. శారీ అవన్నీ తీసుకున్నాను అనమాట, గాజులు ఇవి కావాల్సినవి. ఇంకా అవన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నార్మల్ టైంకే లేచాను. లేచిన తర్వాత ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇల్లంతా కూడా మాపింగ్ అయితే చేసేసాను అనమాట. ఒకసారి ఇల్లంతా చూపించేస్తున్నాను. మాదైతే కొద్ది మాపింగ్ చేసిన కొద్దిసేపు ఇలా నీట్గా ఉంటుంది అనమాట. తర్వాత మళ్ళీ మరకల్లాగా ఇలా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ వైట్ టైల్స్ ఒకటి కదా, ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట ఏ చిన్న చెత్త అయినా సరే. ఇంకా ఇల్లంతా మాపింగ్ అది ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత స్నానం అది చేసి వచ్చేసి, ఇంకా మాకైతే ఈ తిథులకి నార్మల్గా బెల్లం గారెలు అని చెప్పి అంటామన్నమాట. బెల్లం గారెలు అలానే జావ అంటాము మా సైడు. చాలా వరకు అయితే పరమాన్నం అంటారనమాట. రైస్లో బెల్లం అది వేసి చేస్తారు కదా. ఇంకా అది నేనైతే గారెలు అవి ఏం చేయట్లేదు, ఓన్లీ జావలా చేసేసి పెట్టేద్దామని చెప్పి అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ మావి రైస్ అవి చిన్న చిన్న గింజలు అయితే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసేసి నేను ఇత్తడి చిన్న గిన్నెలు అయితే తీసుకొచ్చాను కదా, ఇలా ప్రసాదాలు ఇలాంటివి ఏమైనా అయినప్పుడు అయితే బాగుంటుంది అనమాట ఈ గిన్నె, అందుకనే చెప్పి ఈ ఇత్తడిది అయితే తీసుకొచ్చాను. ఇంకా ఆ రోజు పాలు పొంగించే రోజు మేము ఇండక్షన్ తీసుకొచ్చడం వల్ల దాని మీద అవ్వలేదు. ఇంకా ఇప్పుడైతే దీంట్లో పరమాన్నం టైప్ అలా చేసేద్దామని చెప్పి బెల్లంది ఇంకా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ రైస్ వేసేసి వాటర్ వేసి పెట్టేస్తాను. అది కొద్దిగా ఉడికిన తర్వాత పాలు బెల్లం అవన్నీ వేసి అయితే పెడతాను అనమాట. ఇంకా పువ్వులు అవన్నీ కూడా ముందు రోజు చీర తీసుకురావడానికి అని వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అప్పుడే మార్కెట్లో పువ్వులు అవన్నీ దొరికాయి అనమాట. చిన్న డెకరేషన్ టైప్ ఉంటాయి కదా, చామంతి పువ్వులు టైపు, ఇంకా అలాంటివి. ఇంకా ఆ పువ్వులు అలానే బంతి పూలు అవి దొరికితే కొన్ని నార్మల్గా కొన్ని బంతి పూలు తెచ్చి మిగతా వైట్ కలరు చామంతిలా ఉంటాయి అన్నమాట. వాటిని ఏమంటారో తెలియదు కానీ డెకరేషన్కి అయితే యూజ్ చేయడం అలా ఉంటాయి, కొద్దిగా గట్టిగా ఉంటాయి. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా ఆ పువ్వులు అయితే తీసుకొచ్చామన్నమాట. అసలు ఇక్కడైతే పూజకి పూర్తిగా మొక్కలు అవి ఏమీ లేవు, ఇక్కడ వేయడానికి కూడా ప్లేస్ కూడా లేదనమాట. లేదంటే శంకు పువ్వులు అవి ఉన్నాయి కదా, శంఖం పువ్వులు, ఇంకా అవే వేసేదాన్ని. ఆ విత్తనాలు అవన్నీ అయితే ఉన్నాయి నా దగ్గర, కాకపోతే ప్లేస్ లేదు. బయట వేస్తే ఆవులు ఎడవు అనమాట, లోపల వేసుకోవడానికి ప్లేస్ లేదు. నేను నెక్స్ట్ మట్టి అది ఉంటే చిన్న కుండీలో వేసుకొని పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను, చూడాలి.
ఇంకా ఈ పువ్వులు అవన్నీ పూజకి కావాల్సినవి అవి తీసుకొని మిగతావి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ తిథులైతే మా మామయ్య గారు అయితే ఊర్లో చేస్తారనమాట. మాకు ఇంటికి ప్రతి ఇయర్ కూడా ఇలా ఎవరివైనా చనిపోయిన వాళ్ళవి సంవత్సరం సంవత్సరం చేస్తారు మా సైడు. ఇంకా అలా మా మామయ్య గారు ఇంటికి పంతులు అది వస్తారు, బియ్యం ఇవ్వడం అవన్నీ చేస్తారనమాట. కాకపోతే ముత్తైదువుగా కనుక మేమైతే ప్రతి ఇయర్ కూడా చీర అయితే చూపిస్తాము. చీర అది పెట్టేసి నార్మల్గా పెద్ద పంతులు రావడం అలాంటివి ఏమి ఇక్కడ మేము చెయ్యమన్నమాట. జస్ట్ చీర అది పెడతామన్నమాట అంతే. ఫోటో దగ్గర చీర అది పెట్టేసి అలా చేసుకుంటాము. ఇంకా ఒకవైపు రైస్ అయితే ఉడుకుతుంది. ఇది కొద్దిగా దగ్గర అయిన తర్వాత దీంట్లోనే పాలు అవి వేసి పెట్టేస్తానన్నమాట. ఇంక ఈ లోపల దేవుని మందిరంలో నార్మల్గా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పువ్వులు అవన్నీ అయితే చూపించాను కదా, ఇంకా ఆ పువ్వులు అనమాట. అవి పెట్టొచ్చా పెట్టకూడదా తెలియదు కానీ పూజకి పూర్తిగా ఏం లేవని అయితే తీసుకొచ్చాను అవి. ఇంకా అవి అన్నీ ఆ వైట్ కలర్ పువ్వులు. ఇంకా ఇంట్లో ఎప్పటిలానే డైలీ పూజ చేసినట్టు ఇంట్లో పూజ అయితే చేసేసాను. చేసేసిన తర్వాత కింద పీఠం అది వేసేసి ఫోటో అది పెట్టేసి నార్మల్గా ఇప్పుడు చేసిన పరమాన్నం, చీర, గాజులు అవి తీసుకొచ్చాం కదా, అవన్నీ పెడతాము. అలానే అరటిపళ్ళు ఇవన్నీ కూడా పెడతారు. కాకపోతే నాకు అరటిపళ్ళు మార్కెట్లో ముందు రోజు దొరకలేదనమాట. బుధవారం రోజే వెళ్ళాము, కాకపోతే ఈవినింగ్ టైం వెళ్ళాము. మార్నింగ్ టైం అయితే దొరికేవి, ఈవినింగ్ టైం అవడమో ఏమో అరటిపళ్ళు అయితే దొరకలేదు. ఇంకా ఇంటి దగ్గర ఉన్న గాజులు అవి ఇవి పెట్టేసి అయితే చేసేసాను అనమాట. ఇంకా ఇంట్లో పూజ అయ్యేసరికి ఒక సైడు పరమాన్నం కూడా అవుతుంది. నేను అందులో ఆల్రెడీ పాలు అవి వేసాను అనమాట, అది అవుతుంది. ఇంకా దగ్గర అయిన తర్వాత ఇచ్చేసుకోవడమే, పెట్టేయడమే. వీటికి యాక్చువల్గా అయితే బెల్లం వడలు అంటారనమాట, అంటే బెల్లం గారెలు అంటారు, బోండాలు అంటారు కదా, ఇంకా అవి చేస్తారనమాట. నేనైతే ఓన్లీ ఈ జావే చేసి అయితే పెట్టేశాను. మా సైడ్ జావానే అంటాము, కొందరు పరమాన్నం అంటారు చాలా దగ్గరలో, మేమైతే జావానే అంటామన్నమాట. ఇంక ఇది చేసి అయితే పెట్టేశాను. నేను యాక్చువల్గా ఇంతకుముందు ఇంట్లో ఒకసారి నార్మల్గా మనకు టిఫిన్కి వడలు అవి చేసుకుంటాం కదా, గారెలు టిఫిను, ఇంకా అవి ఒకసారి చేశాను అనమాట ఇంట్లో. ఇంక అప్పుడు పేలిపోయేవి. ఇంక అప్పటి నుంచి కూడా ఈ గారెలు ఈ నూనెలో అలా ఫ్రై చేసిన గారెలు అవన్నీ కొద్ది భయము, అందుకే ఎప్పుడు చేయను అనమాట. నార్మల్గా ఈ బెల్లం కానీ ఏవైనా ఇవైతే బాగుంటాయి టేస్ట్, అది బెల్లం అవి వేసి చేసిన గారెలు బాగుంటాయి అన్నమాట. కాకపోతే నేను అప్పటి నుంచి ఇంకా ఫస్ట్ అదే చేయడము ఇంట్లో వడలు కూడా. ఇంకా అప్పుడు ఎప్పుడైతే పేలిపోయిందో ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆయిల్లో ఫ్రై చేసిన వడలు అలాంటివన్నీ చేయడం మానేశాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇక్కడ పాలు అవి వేసాను అనమాట. వేసేసి బెల్లం అది వేసేసి మొత్తం కరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే దీంట్లో నెయ్యిలో జీడిపప్పు అలానే కిస్మిస్ని ఫ్రై చేసి అవి కూడా యాడ్ చేశాను. అది కొందరు యాడ్ చేస్తారు, కొందరు నార్మల్గా ఇలానే వండేసి పెట్టేస్తారనమాట. నేను కొద్దిగా బాగుంటుంది కదా ఫ్లేవర్ అది అని చెప్పి నెయ్యిలో జీడిపప్పుని కిస్మిస్ని యాడ్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే యాడ్ చేస్తాను. ఇంక ఈ విధంగా ఈ పరమాన్నం అయితే చేస్తానన్నమాట.
ఇంక ఇది అయిపోయిన తర్వాత కింద ఫోటో అది పెట్టేసి దేవుడు ఆ మందిరంలోనే ఫోటో అది కింద పెట్టేసి పీట మీద వేసి ఫోటో పెట్టేసి ఇంకా నార్మల్గా ఇవైతే పెట్టేస్తామన్నమాట. శారీ పెడతాం కదా అవన్నీ పెట్టేస్తాము. ఇంక ఈ విధంగా అయితే ఈరోజు శివరాత్రి నెక్స్ట్ డే అయితే జరిగింది. ఇంకా వీడియోస్ అయితే నేను ఈ మధ్య ముందు అయితే 10కి ఇలా అప్లోడ్ చేసేదాన్ని అనమాట వీడియో. ఇప్పుడు టైమింగ్ కూడా మార్చేశాను, 1కి అయితే పెడుతున్నాను. నేను వీడియో పెట్టిన తర్వాత ఎవరికైనా నోటిఫికేషన్ అది సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్లో పెట్టుకునే వాళ్ళకి నోటిఫికేషన్ రాకపోతే కామెంట్ చేయండి. నేను వీడియో అయితే ఇప్పుడు 1కి పెడుతున్నాను అనమాట. కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి అయితే వీడియో స్కెడ్యూల్లో పెట్టేసి పెడుతున్నాను, ఆ టైంకే రిలీజ్ అవుతుంది. అలానే ఈ మధ్యన కొద్దిగా రెగ్యులర్గా అయితే పెట్టలేదులేండి, సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల మధ్యలో రెగ్యులర్గా అయితే పెట్టలేదు. సో అదొకటి చెప్దామని అయితే అనుకున్నాను ఈ వీడియోలో. ఇంక ఈ విధంగా పరమాన్నం అయితే అయిపోయింది. ఇంకా కింద ఆ పీట అది ఉంది కదా, ఇంకా పీట వేసేసి ముందు రోజు మేము ఈ శారీ తీసుకునేటప్పుడే నార్మల్గా టవల్స్ తీసుకున్నాం అనమాట. అంటే నార్మల్గా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అని చెప్పి తీసుకున్నాము. ఇంకా పీట కొద్దిగా తడి వాటర్తో తుడిచేసి ఇంకా వాటిపైన ఈ టవల్ అయితే వేసేసాము. నార్మల్గా వీటికి ఈ తిథులు ఇలాంటి వీటికి ముగ్గులు వేయడం ఇలాంటివి చెయ్యరు అంటారు. ఇంకా అందుకని చెప్పి నార్మల్గా తుడిచేసి అయితే ఆ టవల్ అది వేసేసి ఫోటో అది పెట్టేసి నార్మల్గా ఇవన్నీ పెట్టేశాను అనమాట. కరెక్ట్గా ఈ మహాశివరాత్రి అయిన ముందు వెనక ఇలానే పడుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇంక ఈ సంవత్సరం అయితే కరెక్ట్గా మహాశివరాత్రి అయిపోయింది నెక్స్ట్ డే అయితే పడింది. మాకు యాక్చువల్గా ఆ రోజు చెప్పాను కదా ముందు వీడియోలో, ఆ శివరాత్రి ఆ మధ్యాహ్నం వరకు తెలియదు అనమాట. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి శారీ అది తీసుకున్నాము. ఇంకా ఆ రోజు శివరాత్రి అవడం వల్ల చాలా వరకు షాపులు అవన్నీ బంద్లో ఉన్నాయన్నమాట. ఇంకా దానివల్ల శారీలు కూడా అంటే స్టోర్ ఉంటుంది, స్టోర్లో అయితే బాగుంటాయి అన్నమాట. చూసుకొని తీసుకోవచ్చు, బాగుంటాయి కూడాని. ఈసారి అది బంద్. అలానే తెలుగు కూడా కొన్ని షాపులు అయితే ఉన్నాయి బట్టలువి, ఇంకా అవన్నీ కూడా బంద్లోనే ఉండేవి. ఇంకా వేరే ఒక షాప్ ఉంటే అక్కడికైతే వెళ్ళాము. పెద్దగా శారీస్ అవన్నీ కూడా మంచి మంచివి ఏం లేవు. ఇంకా అందుకని చెప్పి ఈ శారీ ఏదో ఒకటి చూపించాలి తప్పదు కనుక ఇంకా తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. నార్మల్గానే ఉంది, ప్రింటెడ్ శారీ అనమాట. ఇంక ఈ విధంగా తీసుకొని వచ్చేసి గాజులు కూడా తెలుగు షాప్ ఉందన్నమాట ఇక్కడ. ఇంకా నేను ఎప్పుడు గాజులు అలానే ముగ్గుకు వేసే పిండి ఉంటుంది కదా, అవన్నీ కూడా మార్కెట్ లోపలే ఒక తెలుగు వాళ్ళది ఒక షాప్ ఉంటుంది, అక్కడే ఎక్కువ తీసుకుంటామన్నమాట. ఇంకా వెళ్ళి గాజులు అవన్నీ తీసుకొని వచ్చేసాను. వచ్చేసి ఈ విధంగా దీపం అది అంతా కూడాని మట్టి ముందు ఉండేది కదా తులసమ్మ దగ్గర పెట్టేది అన్నప్పుడు, ఇంకా దాంట్లో అయితే పెట్టేశాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఆ కుండీ అది పెట్టుకోవడానికే సరిగ్గా ప్లేస్ ఇంకా సెట్ అవ్వట్లేదు. అందుకే ఇంకా పూజ అదంతా తులసమ్మ దగ్గర ఏం చేయట్లేదు. నార్మల్గా ఆ కుండీని అయితే ఆ గోడ మీద అయితే పెట్టేశాను అనమాట. ఎండ అది సరిగ్గా తగలక ఆ తులసమ్మ మొక్క కూడా నిద్రపోయినట్టు అయిపోతుంది. ప్రస్తుతానికి ఇంట్లోనే పూజ వరకు అయితే చేసుకుంటున్నాను.
ఇంక ఈ విధంగా అయితే శివరాత్రి అయిన నెక్స్ట్ డే మా అత్తయ్య గారిది ఈ విధంగా తిథి అయితే మేము ఇంట్లో ఇది మేము యాక్చువల్గా ఇది నార్మల్గా తిథులు అయితే మా సైడ్ ఇంకా వేరేలా చేస్తారనమాట. పంతులు గారు రావడం, బియ్యం ఇవ్వడం ఇలావన్నీ చేస్తారు. అవి మా మామయ్య గారు ఉన్నారు కనుక మేము చేయకూడదు అనమాట. ఇంకా అతనైతే చేస్తారు. ఇప్పుడు నార్మల్గా ఆవిడ చనిపోవడం ముత్తైదువుగా చనిపోయారు కనుక శారీ అవి చూపించడం ఇది మంచిదని చెప్పి అప్పుడు చనిపోయిన ఇది వస్తాయి కదా తిథులు అని చెప్పి ఇంకా ఆ టైంలో మేము ఇలా చూపించుకుంటామన్నమాట శారీ అదంతా కూడా. ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసాను. పూజ అంటే దీనికేం పెద్ద పూజ ఉండదు, దీపం అది పెట్టేసి నార్మల్గా అవన్నీ పెట్టేయడమే. ఇంక ఈ విధంగా పూజ చేసేసి ఎక్కడొక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా బాబుకి కూడా అక్షంతలు అవి వేయించేసి దండం పెట్టించేసాను. ఇంకా తర్వాత మా ఆయన వచ్చి నార్మల్గా అక్షంతలు అవి వేసి దండం పెట్టుకుంటారు. ఇంక ఈ విధంగా అయితే జరిగింది. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See on next video.